భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జాన్ లాజరస్. నేను విజయవాడ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు రాజస్థాన్ స్టేట్లో ఉన్న ఆ సిరోహి జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. ప్రేమల తండ్రి కొందనాలు. ఈరోజు రాజస్థాన్ స్టేట్లో ఉన్న సిరోహి జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాం. మరి జిల్లాలో ఉన్నటువంటి ఐదు మండలాల గురించి, నాలుగు వందల ఎనభై ఏడు గ్రామాల గురించి మేము ప్రార్థన చేస్తుండగా సహాయం చేయండి. దేవా, మరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజల రక్షణ కొరకు వారి వ్యక్తిగతంగా నిన్ను ఎరిగి పాప క్షమాపణ పొంది నీ కొరకు సాక్షిగా జీవించాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా జిల్లాలో ఉన్న నాయకులు, అధికారులు మంచి మనసు కలిగి స్వార్థం లేకుండా ప్రజల అవసరాల పట్ల శ్రద్ధ కలిగి వారికి మంచి పరిపాలన అందించాలని వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను. అంతేగా అదేవిధంగా యూట్యూబ్ ద్వారా ప్రార్థనలో సహకరిస్తున్న ప్రార్థన వీళ్ళందరిని బట్టి, వారి కుటుంబాలను బట్టి, అదేవిధంగా ఈ పరిచర్యను నాయకత్వం వహించి ముందుకు నడిపించున్న మా ప్రియులు మన దాసు వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తాం. గొప్ప దేవుడు ప్రభు, ప్రభునందు ప్రయాస కథను ఎరిగి ప్రభునందు స్త్రీలను కదలని వారిని ఎప్పటికీ ఆసక్తి ఉండడని మీ వాక్యాన్ని బట్టి నీకు వందనాలు ప్రభు. అంతేకాకుండా వారి ప్రతి అవసరం కూడా తీ ప్రభు క్రీస్తులో తీర్చి వారిని ముందుకు నడిపించవలసిందిగా వారి నిమిత్తం ప్రార్థన చేస్తూ మా మనములు విన్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ ప్రభు అయిన క్రీస్తు పేరిట సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.